హలో హాయ్ అండి. ఇదైతే కన్నా రెండో వారము మంగళవారము రావు కాలంలో పెట్టడం అనమాట దీపాలు. నేనైతే కన్నా మామూలుగా అయితే కన్నా ముందే అంతా అలంకరించుకునేస్తున్నాను. ఇంకైతే కన్నా ఈ వారం అయితే కొంచెం లిల్లీ పూలు కూడా పేయిల్లా అనుకున్నాను. ఒక్కొక్క వారం ఒక్కోలాగా వేస్తే మాల బాగుంటుందని, చామంతులు ఎందుకని ఫస్ట్ వారం అయితే చామంతులు వేసాను కదా. ఇంకా నేనైతే కన్నా తెల్లవారి అయితే కన్నా సంతకైతే వెళ్ళాను కానీ అండి, అక్కడైతే కన్నా తమలపాకులు తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇంకా మా వారు వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు కొంచెం లేట్ అయ్యింది. ఇంకా మనకి మూడున్నర అయిపోతుంది అనమాట. ఇంకా మూడు నుంచి మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేను ఇవైతే కన్నా ఆల్రెడీగా ఎప్పుడో తీసి పెట్టేసినాను. ఇంకైతే కన్నా ఈ దీపాలు అయితే కన్నా నేను ఇవైతే కన్నా ఒక డజన్ తీసుకున్నాను అండి. ఒక్కొక్కటి వచ్చి మనకి వంద రూపాయలు ఏమో అవుతుందన్నమాట. మనకి ఇలా శూలంతో సహా సెట్లో అయితే కన్నా దీంట్లో మీషోలో అయితే దొరుకుతుందండి. లాస్ట్లో అయితే కన్నా నేను కోడ్ అయితే యాడ్ చేస్తాను చూడండి. మీరు అలా సెట్గా అన్న తీసుకోవచ్చు. మామూలుగా అయితే మట్టి కూడా పెట్టుకోవచ్చండి, లేదా మన దగ్గర ఇత్తల దీపాలు ఉంటే ఇత్తలవి పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. లేదనుకుంటే మనం పిండి ప్రమిదలు కూడా చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మన సౌకర్యము ఎట్లుంటే అట్లా అనమాట. ఇలానే పెట్టడం లేదు, ఇలా సెట్ సెట్గా వస్తుంది శూలంతో సహా, అలా కూడా ఉంటుందండి. అసలుకైతే కన్నా నాకైతే కన్నా ఎంత హ్యాపీగా అనిపించింది అనమాట రెండో వారం చేస్తా అంటే. నేను ఇంకా గెనేరు పూలతో మా పాప మాలలా గుచ్చిమన్నాను, ఎందుకంటే నేను పూజలో కూర్చునేసినాను కదా. ఇంకా అమ్మాయికి ముందే చెప్పేసి వచ్చినాను అనమాట, గుచ్చుకోరా అనేసి. ఇంకా సూది దారంతో నీట్గా అట్లయితే కానీ గుచ్చుకోవచ్చింది అనమాట. ఎందుకంటే ఇవి గెనేరు పూలు అనేది చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఇంకా నేనైతే కానీ ఈ వారం రోజా పూలు పెట్టలా, కలర్వే చామంతులు తీసుకొచ్చుకున్నాను అనమాట మార్కెట్లో, అందుకని అవే పెట్టాలనుకున్నాను. ఇంకా గెనేరు పూలు అయితే ఇంకా మార్నింగ్ కోసి అట్లయితే కానీ బాక్స్లో పెట్టాను అనమాట. బయట అలానే పెడితే వాడిపోతాయి. మనకి మూడు గంటలకు కదా రావుకాలము, మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. నేను చెప్పాను కదండి, పిల్లల కోసమైనా, ఇంటి సమస్యలైనా, పెళ్ళిళ్ళైనా, చదువుల కోసమైనా, అట్లే దేనికోసమన్నా అండి ఆరు వారాలు అయితే చేయొచ్చు అనమాట. నేనైతే కన్నా హారతి పచ్చ కర్పూరంతోనే ఇస్తానండి. ఇట్లా ఏదన్నా పూజ అయితే కన్నా, లేదంటే మామూలుగా అయితే మామూలు కర్పూరము, శుక్రవారము మంగళవారం మాత్రం పచ్చ కర్పూరంతోనే ఇస్తానన్నమాట. మనకి దొరుకుతుంది మామూలుగా పూజ స్టోర్ రూమ్లో అనమాట. మనము లేకపోతే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి, మీషోలో కూడా తీసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్ అట్లా దేంట్లో అయినా ఇప్పుడు దొరుకుతాయి మనకి. వెళ్ళి పూజ స్టోర్లో దొరకపోతే కూడా అని మస్తుగా ఎక్కడైనా మామూలు అంగల్లో కూడా అడగండి. ఒకవేళ కొంచెం అది పెద్దగా పూజకు సంబంధించినవి అయితే కనుక దొరుకుతుందనమాట పచ్చ కర్పూరం అనేది. ఇంకా మాకు మాల అనేది పెద్దగా కుట్టేశారనమాట. నాకైతే కానీ ఇంకా అది చాలా డౌన్ కనిపించింది, కానీ వేస్తే బాగానే ఉంటుందని తమలపాకులు గుచ్చానండి. మూడు మూడు చెన్నమల్లి పూలు, మధ్యలో తమలపాకులు అనమాట. ఎందుకంటే ఎక్కువ నేను తమలపాకులే వేసాను అనమాట. మనకి ఇక్కడ మామిడాకులు అయితే దొరకవు అనమాట. అందుకే నేను తమలపాకులు గుచ్చి మాల అయితే కనుక గుచ్చుతాను చెన్నమల్లి పూలది అనమాట. చాలా చిన్నగా ఉంది రూము, కానీ సరే నేను ఎగస్ట్రా పీట అయితే పెట్టుకున్నాను. దాన్ని ఇంకా సెట్ చేసుకోవాలా, ఎలా పెట్టుకోవాలని మూడో వారం అయితే ఇంకా బాగా చేసుకోవాలా అనుకుంటున్నానండి. మీకు శూలం అయితే వంద రూపాయల నుంచి దొరుకుతుందనమాట మీషోలో. నేను లాస్ట్లో కోడ్ కూడా ఇస్తాను చూడండి, సేమ్ యాజ్ it is అట్లే ఉండేలాగా. దీని కోడ్ కూడా పైన అయితే యాడ్ చేస్తాను. ఓకే అండి, బాయ్ అండి.